Hi viewers, ఈ న్యూస్ని నేను చూశాను, బట్ వేరే హడావుడిలో పడి నేను స్కిప్ అయిపోయాను. బట్ అగైన్ షర్మిల మాట్లాడింది దేని గురించి? ఇదే న్యూస్ గురించి. నేషనల్ మీడియాలో ఇది వచ్చిందండి. దాన్ని హైలైట్ చేస్తూ ఆమె, ఎక్కడున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి, ఎక్కడున్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, నా అక్కలు నా చెల్లెములు నా అవ్వలు అది ఇది అంటాడు ఆడవాళ్ళ గురించి, ఏం చేస్తున్నాడు? ఇదిగో ఘోరాతి ఘోరంగా ఇక్కడ స్కూలుకి వెళ్ళినటువంటి ఆడపిల్ల మీద అదే స్కూల్లో అత్యాచారం చేస్తే ఏం జరుగుతుంది ఏంటని చూస్తే వెళ్ళి లండన్లో పొర్లు దండాలు పెడతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. ఎవరికి కావాలని ఇటువంటి అతను? అండ్ ఎన్నాళ్ళు నేను పరిపాలించా, నేను మంచి చేశా, అన్ని కరెక్ట్గా ఉన్నాయి సిస్టమ్స్ అన్నాడు. ఏమున్నాయండి సిస్టమ్స్? గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్. ఇదిగో చివరికి స్కూల్లో సర్టిఫికేట్లు అని వెళ్తే ఇలా ఏలూరు జిల్లా మండవల్లి ప్రాంతం వాళ్ళకి 10th results వచ్చాయి. రిజల్ట్స్ సంబంధించి ఇంకా మార్క్ షీట్లు తీసుకోవాలన్నట్టుగా మొన్న 15వ తారీఖున స్కూల్కి వెళ్ళింది. 15వ తారీఖున ఆమె స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ స్కూల్లో ఫ్యాకల్టీ ఎవరూ లేరు. Then వాళ్ళ క్లాస్మేట్ ఒకడు ఆమెను చూశాడు. ఇంకంతే, మరి ఏం చెప్పాడు ఏంటో పాపం ఆ అమ్మాయిని తీసుకుని రూమ్ని క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇక ఆ అమ్మాయిని మీద రేప్ చేశాడు. దానిని వీళ్ళ కనపడకుండా ఉండి వీడియో తీశారు. ఎవరు? బాలసుబ్రహ్మణ్యం, చంద్రశేఖర్, వాళ్ళిద్దరు వయసు 22, తేజ వయసు 19, హరికృష్ణ వయసు 20, నలుగురు వాళ్ళు వీడియో తీశారు. రేప్ చేసిందేమో వీడు 15 సంవత్సరాల పిల్లడు, వాళ్ళ క్లాస్మేట్, 10th classmate. ఆ తర్వాత ఆ పిల్ల ఇంకెవరికి చెప్పలేని తెలియక పాపం అలా ఉండిపోయారు. Then వీళ్ళ నలుగురు ఏం చేశారు, ఇంకా వాళ్ళ తల్లిదండ్రులు బెదిరించారు, మీ అమ్మాయి వీడియో మా దగ్గర ఉంది, ఇప్పుడు అందరికి షేర్ చేస్తే అందరికి పంచితే మాకు డబ్బులు ఇవ్వాలి అని. వాళ్ళు భారీ మొత్తంలో డబ్బు అడుగున్నారు. అంత ఇచ్చుకోలేమయ్యా, 2 లక్షలు ఇచ్చుకుంటాం, దయచేసి ఎవరికి చెప్పొద్దు, ఇక్కడ దీన్ని ఆపేసేయండి అని. వాళ్ళు కాదు కూడదని బెదిరిస్తూ ఆ వీడియోని ఆల్రెడీ కొంతమంది షేర్ చేశారు. ఇక దాంతో వీళ్ళు ధైర్యం చేసి ఇక పోలీసుల దగ్గరికి వెళ్ళారు. పోలీసులు చెక్ చేస్తే నిజమని చెప్తే తేలింది. చెత్తనా కొడుకు 10th class వాడు ఉన్నాడు, ఎవడైతే ఉన్నాడు ఈ అమ్మాయి క్లాస్మేట్, వాడిని విజయవాడలో ఉన్నటువంటి జువైనల్ హోమ్కి తరలించారు. ఎందుకంటే ముడ్డికి 15 సంవత్సరాలే కాబట్టి. సీరియస్లీ అండి, ఈ మైనర్లు అన్నదాన్ని తీసుకెళ్ళిపోయి 18 సంవత్సరాలు తీసి అవతల పడేయాలి. 15 సంవత్సరాలు ఎక్కువ అన్నట్టుగా చెప్పాలి ఇంకంతే. 15 సంవత్సరాలు దాటితే వాడు అడల్ట్ అన్నట్టుగా పరిగణించాలి. ఇటువంటి చెత్త క్రైములు చేస్తే కూడా మైనర్ అని చెప్పేసి జువైనల్ హోమ్ తరలించేది ఏంటంటే బాబు. వాడిని జువైనల్ హోమ్కి తరలించారు. ఆ రిమైనింగ్ బ్యాచ్ ఉన్నారు కదా, వాళ్ళనేమో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే రిమాండ్ విధించారు, తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. కైకలూరు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు.
ఇదే విషయం ఆమె షర్మిల హైలైట్ చేసింది. ఇదే విషయం ఇప్పుడు నేను అడుగుతూ ఉన్నా, అసలు ఏంది, ఏం జరుగుతుంది అసలు ఆంధ్రప్రదేశ్లో? స్కూల్కి వెళ్ళిన అమ్మాయిని అదే స్కూల్లో రేప్ చేయటం ఏంట్రా బాబు అసలు? ఇంత దారుణమా? అవి స్కూల్లో లేకపోతే ఇంకేటన్నాను. ఈ నాడు నేడు అద్భుతంగా కట్టిన అద్దె బిల్డప్ ఇచ్చాడు. ఎంత బిల్డప్ అయినా నేను మొత్తుకుంది అదేరా అయ్యా. స్కూళ్ళు ఎప్పటి నుంచో ఉన్నాయి, వాడికి రంగులేసి బిల్డప్ ఇచ్చున్నారు అంతే. ఎక్కడన్నా ఒకటి రెండు స్కూల్లో ఫర్నిచర్ అని కొత్త కొత్త అని పెట్టున్నారేమో కానీ ఆల్మోస్ట్ ఏపీలో స్కూల్స్ ఉన్నాయి, ఆసుపత్రులు ఉన్నాయి, పథకాలు ఉన్నాయి, అన్నీ ఎప్పటి నుంచో ఉన్నవే. ఈయన వచ్చాక నేను చేశాను, నేను పెట్టా, వీటికి పిచ్చన అనకూడదు కానీ పిచ్చమోహాలకు మళ్ళీ నమ్మేసి ఓట్లు వేయటాలు, వీళ్ళని భజన చేయటాలు ఏందిరా బాబు అసలు? ఎంత వరస్ట్ అడ్మినిస్ట్రేషన్ నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడా చూడలే. అందుకే సొంత చెల్లెలు కూడా చీ కొడతా ఉంది. ఇంకా మొన్న వైసీపీ గారు ఓట్లు వేసి ఉంటే రేపు జూన్ 4వ తారీఖు రిజల్ట్స్ వచ్చినప్పుడు సిగ్గుపడండి కనీసం ఆ రోజే.